ఏపీ ప్రభుత్వం ఆగస్టు నెలలో పంపిణీ చేయబోయే NTR భరోసా పెన్షన్కి సంబంధించి కొన్ని కీలక సమాచారాలు అయితే విడుదల చేయటం జరిగింది. ఇందులో భాగంగా ఎన్ని రోజులు పెన్షన్ పంపిణీ చేయవలసి ఉంటుంది, మొదటి రోజు ఎన్ని పెన్షన్ పంపిణీ చేయాలి, అలాగే రెండవ రోజు పెన్షన్ అనేది ఇస్తారా లేదా అనేది దీనికి సంబంధించి కీలక అప్డేట్ అయితే విడుదల చేయటం జరిగింది. దీంతో పాటుగా ఆంధ్రప్రదేశ్లో కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోబోయే NTR భరోసా పెన్షన్కు సంబంధించి అప్లికేషన్ ఫామ్తో పాటు ఏ తేదీ నుంచి కొత్త పెన్షన్కు సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పించబోతున్నారని దానికి సంబంధించిన సమాచారం అనేది ఇప్పుడైతే నేను మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయటం వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాము. ఇక వివరాల్లోకి వెళ్తే పెన్షన్ పంపిణీ కనుక చూసుకున్నట్లయితే 2024 ఆగస్టు 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్కి సంబంధించి CEO SERP అధికారులకి సూచనలు చేయడం జరిగింది. పెన్షన్ పంపిణీ 2024 ఆగస్టు 1వ తేదీన పెన్షన్ పంపిణీ కోసం నియమించబడిన అందరూ సిబ్బంది ఉదయం 6 గంటల నుంచి పంపిణీ చేయాల్సి ఉంటుంది. అంటే తప్పనిసరిగా మొదటి రోజున పెన్షన్ పంపిణీ అనేది చేసే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలైతే చేపట్టడం జరిగింది. ఈసారి కూడా ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది తప్పనిసరిగా గ్రామ, వార్డు సచివాలయానికి సంబంధించిన సిబ్బందితో పాటు సెర్ప్ అధికారులు, అలాగే స్థానికంగా ఉన్నటువంటి టీచర్లతో పాటు ఎవరైనా ఏఎన్ఎంలు, అంగన్వాడీ టీచర్స్ ఉన్నారో వాళ్ళ ద్వారా ఏపీ ప్రభుత్వం అయితే పెన్షన్ అయితే పంపిణీ చేయాలని నిర్ణయించటం జరిగింది. ప్రతి నెల తప్పనిసరిగా ఉదయం 6 గంటల నుంచి ఆగస్టు 1వ తేదీన 6 గంటల నుంచి ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభించాలని తెలియజేశారు. అంటే మొదటి రోజే దాదాపుగా 99% పెన్షన్ పంపిణీ అనేది పూర్తి చేయాలని ఏపీ ప్రభుత్వం అయితే టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. ఏదైనా సరే సాంకేతిక సమస్యలు తలెత్తినట్లయితే, అంటే గతంలో కూడా ఈ యొక్క పెన్షన్ పంపిణీకి సంబంధించి యాప్ అనేది సరిగా వర్క్ అనేది కాకపోవడంతో పెన్షన్ పంపిణీ కొంత ఆలస్యం అయితే జరిగింది. ఇదే తరహాలో ఎటువంటి సాంకేతిక సమస్యలు తలెత్తినట్లయితే రెండో రోజు కూడా పెన్షన్ పంపిణీ చేసే వెసులుబాటు కల్పిస్తున్నట్లు పంపిణీ సమయాన్ని పొడిగించే సమయం ఇవ్వబడదు అని కూడా తెలియచేయడం జరిగింది. తప్పనిసరిగా పెన్షన్ పంపిణీ అనేది మొదటి రోజే పూర్తి చేయవలసి ఉంటుంది. అది కూడా 99%. యాప్లో ఏదైనా సాంకేతిక సమస్యలు తలెత్తినట్లయితే రెండవ రోజు పంపిణీ చేయవలసి ఉంటుంది. పెన్షన్ పంపిణీకి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క సమయాన్ని అయితే పొడిగించబడదని, మొదటి రోజు మాత్రమే ఈ యొక్క పెన్షన్ అనేది ఇచ్చేస్తారు. ఎవరైనా వేరే కారణాల ద్వారా పెన్షన్ పంపిణీ అనేది మొదటి రోజు తీసుకుపోయినట్లటువంటి వారు ఉంటే వారికైతే రెండవ రోజు అయితే పెన్షన్ పంపిణీ అనేది అవకాశం అయితే ఉంటుంది.
మొదటి 2 రోజులు పెన్షన్ పంపిణీ అన్ని గ్రామాల్లో ప్రెస్ లేదా సోషల్ మీడియా లేదా బీట్ ఆఫ్ టామ్ టామ్ అంటే డప్పు అనేది వేయటం జరుగుతుంది. అలాగే బహిరంగ ప్రదేశాల్లో ఆడియో రికార్డింగ్ ప్లే చేయటం లేదా వాట్సాప్ ద్వారా విస్తృతంగా ప్రచారం అనేది చేయాల్సి ఉంటుంది. ఈ సమాచారం తప్పనిసరిగా ప్రతి పెన్షన్దారునికి తెలియజేయాలని ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఆగస్టు 1వ తేదీన తప్పనిసరిగా పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. ఎవరు కూడా ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంటి దగ్గరే ఉండాలని పంపిణీ చేస్తారు. కాబట్టి ఏపీ ప్రభుత్వం అయితే టార్గెట్ అయితే పెట్టుకుంది. అలాగే 90 కంటే ఎక్కువ మంది పెన్షన్దారులు ఒకే సిబ్బందికి మ్యాపింగ్ అనేది చేసినట్లయితే అంతే చాలామందికి సంబంధించి మొదటి నెలలో అధిక మొత్తంలో పెన్షన్ అనేది ఒకే వ్యక్తికి మ్యాపింగ్ చేస్తున్నారు. ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది ఆలస్యం అయితే జరిగింది. అయితే కొంతమందికి మాత్రమే అయ్యింది. అయితే ఈసారి అలా జరగకుండా ప్రతి ఒక్క పెన్షన్దారునికి 50 కన్నా ఎక్కువ పెన్షన్లలో ఉన్న అటువంటి వారందరికీ సంబంధించి మరొకరికి మ్యాపింగ్ అనేది చేయాలని ఏపీ ప్రభుత్వం అయితే తాజా నిర్ణయం అయితే తీసుకుంది. ప్రతి ఒక్క సిబ్బందికి తప్పనిసరిగా 50 పెన్షన్ల కన్నా ఎక్కువ ఉండకూడదు అని రిస్ట్రిక్షన్తో తప్పనిసరిగా పెన్షన్ పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం అయితే టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. ఇకపోతే సెక్రటరియల్ వారీగా పెన్షన్ మొత్తాలు ఇప్పటికే అన్ని ఎండిఓలు అండ్ కమిషనర్లకు పంపబడ్డాయి. అంటే ప్రతి ఒక్క గ్రామ అలానే వార్డు సచివాలయం పరిధిలో ఏ ఏ సచివాలయానికి ఎంత పెన్షన్లు అనేది శాంక్షన్ చేస్తారు, ఎన్ని పెన్షన్లు ఉన్నాయి, దానికి సంబంధించి ఎంత అని లిస్ట్ అనేది ఇప్పటికే ఎండిఓలకు అయితే పంపించడం జరిగింది. ఈ నెల 31వ తేదీన ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది బ్యాంకుల ద్వారా తీసుకుంటారు కాబట్టి ముందుగానే ఆ యొక్క బ్యాంకులకు సంబంధించి మేనేజర్లకు ఈ యొక్క తేదీన డబ్బులు అనేది తీసుకోవడానికి వస్తున్నాము, తగినంత డబ్బులు ఉంచుకోవాలి, వాళ్ళకు సంబంధించిన బ్యాంక్ అధికారులకు ముందుగానే తెలియచేయాలని తెలియజేశారు. 31వ తేదీన ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది విత్డ్రా అనేది చేసుకోవాలని తెలియజేశారు. అలాగే 2వ తేదీ చెల్లింపులు పూర్తయిన తర్వాత ఇక ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది చెల్లించలేదు, వాళ్ళకి ఎందుకు చెల్లించలేదు అనే దానికి సంబంధించి తప్పనిసరిగా కారణాలైతే సంబంధిత అధికారులకి ఆన్లైన్లో తప్పనిసరిగా తెలియజేయాల్సి ఉంటుంది. అలాగే ఈ విధంగా తప్పనిసరిగా ప్రతి గంటకు పరిశీలించి తర్వాత మొదటి రోజు దాదాపుగా 99% పెన్షన్ల పంపిణీ అనేది చేసే విధంగా ఈ యొక్క చర్యలు చేపట్టినట్లు ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయటం జరిగింది. ఇది తప్పనిసరిగా ఎవరైతే సంబంధిత అధికారులు ఉంటారో వాళ్ళు పూర్తి స్థాయిలో పెన్షన్ పంపిణీ అనేది పూర్తి స్థాయిలో చేపట్టాలని ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ అయితే రావటం జరిగింది. ఇకపోతే మరొక అప్డేట్ ఏంటంటే కొత్తగా పెన్షన్లకు సంబంధించి ఎప్పటి నుంచో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని చాలామంది అయితే అడుగుతున్నారు. ప్రస్తుతానికి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్కు సంబంధించి త్వరలోనే ప్రారంభించబోతున్నట్లు NTR భరోసా పెన్షన్కు సంబంధించి 2024 2025కి మధ్యలో అప్లికేషన్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఏ తేదీన రిజిస్ట్రేషన్ చేస్తున్నారో ఆ యొక్క తేదీ వేసి ఆ యొక్క రిజిస్ట్రేషన్ తేదీ అనేది మీ యొక్క అప్లికేషన్ అనేది ఎప్పుడైతే ఆన్లైన్ చేస్తారో దానికి సంబంధించిన గ్రీవెన్సీ నెంబర్ అనేది వస్తుంది. ఈ యొక్క గ్రీవెన్సీ నెంబర్ అనేది ఎంటర్ చేయటంతో పాటు మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే ఆధార్ కార్డులో ఏ పేరైతే ఉంటుందో తప్పు లేకుండా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తండ్రి లేదా భర్త పేరు ఎంటర్ చేయాలి. జెండర్ కూడా అలానే ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డు ప్రకారం తప్పనిసరిగా రోజు, నెల, సంవత్సరం మీ యొక్క పుట్టిన తేదీ అనేది వేయాల్సి ఉంటుంది. అయితే ఇందులో చాలామందికి సంబంధించి పుట్టిన సంవత్సరం మాత్రమే చాలామందికి అయితే ఉంది. ఇక్కడ ఏదైనా సంవత్సరం ఉందో ఆ సంవత్సరం అనేది ఉంది. నెల, రోజు అనేది 00లో ఉంటుంది చాలామందికి. ఇలా ఎవరికైతే ఉన్నాయో అటువంటి వారందరూ కూడా తప్పనిసరిగా ఒకసారి అయితే ప్రస్తుతం సచివాలయాల్లో అలానే మీ సేవా సెంటర్ల ద్వారా మీ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేట్ అనేది చేయించుకోండి. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి తప్పనిసరిగా మీకు సంబంధించిన నెల, తేదీ అనేది ఉండే విధంగా ఆధార్ కార్డులో ఉండే విధంగా మీరైతే మార్పు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించిన క్యాస్ట్ అలానే కమ్యూనిటీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీరు ఎంతవరకు చదువుకున్నారు, ప్రస్తుతం వైవాహిక స్థితి ఏంటి, డైవర్స్డ్, మ్యారీడ్ అనేది సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. మీకు సంబంధించిన మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ప్రస్తుతం మీ యొక్క శాశ్వత చిరునామా అనేది ఏదైతే ఉందో అది అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ప్రస్తుతం మీరు ఎక్కడ ఉంటున్నారో ఆ యొక్క డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే శాశ్వత చిరునామా, ప్రస్తుత చిరునామా ఒకటే రెండు అయితే ఎంటర్ చేయండి. లేదా ప్రస్తుతం మీరు శాశ్వత చిరునామా ఉండి ప్రస్తుతం మీరు వృత్తి పట్ల ఎక్కడైనా ఉండొచ్చు, లేదా ఇతర కారణాల వల్ల వేరొక ప్రాంతంలో ఉన్నట్లయితే ఆ యొక్క అడ్రస్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే పెన్షన్ ఏ రకాన్ని చూసుకున్నట్లయితే మీరు ఎటువంటి పెన్షన్కి అప్లై చేసుకుంటున్నారో ఆ యొక్క పెన్షన్ పేరైతే ఎంటర్ చేయాలి. అలాగే మీరు వికలాంగులు కనుక అయితే తప్పనిసరిగా సదరం ఐడి అయితే ఎంటర్ చేయండి. మీకు సంబంధించిన వాలంటీర్లు ఎవరూ లేరు కాబట్టి ఇవి అనేది వదిలేయాలి. క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేటు నెంబర్స్ అనేది ఎంటర్ చేయాలి. కుటుంబంలో ఇతర వ్యక్తులు ఎవరైనా పెన్షన్ పొందుతున్నట్లయితే ఎస్, నో అని రెండు ఉంటాయి, దాన్ని బట్టి ఎంటర్ చేయండి. ఒకవేళ ఎస్కి ఎంటర్ చేస్తే మీకు సంబంధించిన ఈ యొక్క పెన్షన్ అయితే మీకైతే రాకపోవచ్చు. ఆ యొక్క పెన్షన్దారులు ఎవరైనా సరే అంగవైకల్యానికి సంబంధించిన పెన్షన్ అయితే మీకు పెన్షన్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది. వీలైనంత వరకు నో కనుక ఉన్నట్లయితే 100% మీకైతే పెన్షన్ అయితే రావటం జరుగుతుంది. అలాగే ఆధార్లో పేరు కానీ, లింగం కానీ, పుట్టిన తేదీ కానీ మార్పులు చేర్పులు ఏదైనా చేసినట్లయితే ఆ యొక్క మార్పులు ఎందుకు చేశారు అనే విషయాన్ని కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తప్పనిసరిగా ఇక్కడ మాత్రం మీకు సంబంధించిన పుట్టిన తేదీలో కరెక్ట్గా ఉండేటట్లుగా మీరైతే చెక్ చేసుకోవాలి. దీంతో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డు యొక్క xerox, caste certificate xerox, ration card xerox, అలాగే పెన్షన్ ఏ రకాన్ని బట్టి సంబంధిత పత్రం, మీరు మత్స్యకారులైతే దానికి సంబంధించిన మత్స్యకారులకు సంబంధించిన పత్రం, అలాగే ఆధార్ కార్డు హిస్టరీ తప్పనిసరిగా జిరాక్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఆధార్ కార్డుకు సంబంధించిన ఆధార్ వచ్చినప్పుడు ఆధార్ కార్డులో ఎటువంటి మార్పులు చేర్పులు చేశారు అనే దానికి సంబంధించిన హిస్టరీ అనేది ఉంటుంది. మీరు ఉదాహరణకు డేట్ ఆఫ్ బర్త్ మార్చినట్లయితే డేట్ ఆఫ్ బర్త్ ఏదైనా మార్చారు గతంలో, ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉంది, ఇప్పుడు ప్రస్తుతం మార్చటం జరిగిందనేది రావటం అనేది జరుగుతుంది. ఉదాహరణకు మీరు అడ్రస్ మార్చుకున్నట్లయితే అడ్రస్ కూడా మార్చుకున్నట్లు రావటం జరుగుతుంది. పెన్షన్ రావటం కోసం మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది మార్చుకున్నట్లయితే ఈ ఆధార్ హిస్టరీలో మీరు మార్చినట్లు తెలిసి మీ పెన్షన్ అయితే రద్దయిపోతుంది. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ గడిచిన 6 నెలలకు సంబంధించి కరెంటు బిల్లు జిరాక్స్, అంటే ఈ 6 నెలలకు సంబంధించిన జిరాక్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, 3 నెలలకు సంబంధించిన జిరాక్స్ ఇచ్చినా సరిపోతుంది. ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే రావటం జరిగింది. ప్రస్తుతానికి అప్లికేషన్ అనేది రెడీ అయితే చేసుకోండి. అలాగే గత సంవత్సరంలో ఎవరైతే గత ప్రభుత్వం హయాంలో ఈ యొక్క పెన్షన్లు అయితే అప్లై చేసుకుని ఉన్నట్లయితే అటువంటి వాళ్ళందరికీ సంబంధించి దాదాపుగా పెన్షన్లు అనేది పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ అనేది పూర్తయినట్లు, అటువంటి వాళ్ళందరికీ సంబంధించిన పెన్షన్లు అనేది శాంక్షన్ అయినట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే ఈ యొక్క కొత్త పెన్షన్లు అనేది ఇష్యూ అనేది చేస్తారు. అప్పుడు వాళ్ళందరికీ ఈ యొక్క కొత్త పెన్షన్లు అనేది రాబోతున్నట్లు సమాచారం అయితే రావటం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో పెన్షన్ అనేది అప్లై చేసుకున్న వాళ్ళకి వెరిఫికేషన్ పూర్తయింది కాబట్టి అటువంటి వాళ్ళందరికీ త్వరలోనే పెన్షన్ అనేది అందజేస్తారు. ప్రస్తుత ప్రభుత్వం వచ్చే నెలలో ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభిస్తున్నారు కాబట్టి ఇక్కడ ఏమేమి డాక్యుమెంట్స్ చెప్పానో అవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. ఈ యొక్క పెన్షన్కి సంబంధించి రిజిస్ట్రేషన్స్ ప్రారంభిస్తారు. వెంటనే పెన్షన్కి అప్లై చేసుకున్నట్లయితే మీకు వెరిఫికేషన్ పూర్తయ్యి త్వరలోనే ఈ యొక్క పెన్షన్కు సంబంధించి రావటం అయితే జరుగుతుంది. ఇది పెన్షన్లకు సంబంధించిన మొత్తం వివరాలు. ఈ వీడియో పట్ల ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.